శ్రీమన్మహాభారతము రెండు వందల తొంభై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఎనభై తొమ్మిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రౌపది స్వయంవర మండపములో విప్రరూపములో ఉన్నటువంటి అర్జునుడు కర్ణుడు ఒకరినొకరు యుద్ధం చేస్తూ ఉండగా కర్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విప్రోత్తమా, నన్ను ఎదిరించాలంటే సాక్షాత్తుగా ఇంద్రుడైనా కావాలి లేదా అర్జునుడైనా కావాలి, అంతేకాని మరొక్కరికి సాధ్యము కానే కాదు అని కర్ణుడు అనగానే అర్జునుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. కర్ణ, నాస్మి కర్ణధనుర్వేద నాస్మి రామ ప్రతాపవాన్. నేను ప్రతాపవంతుడైనటువంటి పరశురాముడిని కాను, అయితే శస్త్రములను అస్త్రములను బాగా నేర్చుకున్నటువంటి ఒక బ్రాహ్మణుడను నేను. బ్రహ్మాస్త్రము ఐంద్రాస్త్రము నిష్ఠగా గురూపదేశముతో పొందినటువంటి బ్రాహ్మణుడను నేను. కర్ణా, నిన్ను జయించటం కోసం యుద్ధములో నిలబడి ఉన్నాను, రా నాతో తలబడు అని బ్రాహ్మణ రూపములో ఉన్నటువంటి అర్జునుడు అనగానే కర్ణుడు బ్రాహ్మం తేజ తదాజయ్యం మన్యమానో మహారథ. బ్రహ్మ తేజస్సును జయించటమనేటటువంటిది అలవి కాని పని అని కర్ణుడు భావించి ఆ యుద్ధము నుండి వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక మరో చోటనేమో శల్యుడు భీమసేనుడు ఇద్దరూ యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇద్దరూ బలవంతులే, యుద్ధం బాగా తెలిసినటువంటి వారే, విద్యా బలము రెండూ పుష్కలముగా కలిగినటువంటి వారు. వారు ఒకరినొకరు ఏనుగులు కొట్టుకున్నట్టుగా, మదపుటేనుగులు కొట్టుకున్నట్టుగా కొట్టుకుంటూ ఉన్నారు. పిడికిళ్లతో మోకాళ్లతో ఒకరినొకరు పొడుచుకుంటూ ఉన్నారు, లాక్కుంటూ ఉన్నారు, విసురుకుంటూ ఉన్నారు, త్రోసుకుంటూ ఉన్నారు, పీక్కుంటూ యుద్ధం చేస్తూ ఉన్నారు. అలా కొంతసేపు యుద్ధం జరిగిన తర్వాత ఇంకా భీముడు చేతులతో శల్యుడిని ఎత్తి పట్టి నేల మీద కొట్టాడు.
అప్పుడు బ్రాహ్మణులంతా నవ్వటం మొదలుపెట్టారు. అయితే ఆశ్చర్యమేమిటంటే పురుషశ్రేష్ఠుడైనటువంటి భీమసేనుడు బలిష్ఠుడైనటువంటి శల్యుణ్ణి నేలకు కొట్టాడే కానీ చంపలేదు. భీమసేనుడు నేలకు ఆ శల్యుడిని కొట్టేసరికి శల్యునికి కర్ణునికి అనుమానం కలిగింది, రాజులందరికీ అనుమానం కలిగింది. అందరూ ఈ రకంగా అంటూ ఉన్నారు, అనుకుంటూ ఉన్నారు, ఈ బ్రాహ్మణులు ఇద్దరూ ఎవరి పుత్రులో ఎక్కడ ఉంటారో తెలుసుకోండి. ఎందుకంటే పరశురాముడు, ద్రోణుడు, అర్జునుడు ఈ ముగ్గురు తప్ప కర్ణుడిని ఎవ్వరూ ఎదిరించలేరు కదా. అంతేకాదు, ఇక కృష్ణుడు కృపుడు తప్ప దుర్యోధనుని ఎదురుగా యుద్ధములో ఎవ్వరూ నిలబడలేరు కదా. అంతేకాదు, శల్యుడిని యుద్ధములో పడగొట్టాలంటే ఏ బలరాముడో కావాలి, భీముడో కావాలి, దుర్యోధనుడో కావాలి, ఇతరులకు సాధ్యము కానే కాదు. మరి ఈ బ్రాహ్మణులేమో మనందరి ఊహలకు కూడా అందనటువంటి ఉత్సాహాన్ని, పరాక్రమాన్ని చూపిస్తూ ఉన్నారు. ఇక ఈ బ్రాహ్మణులతో మనము యుద్ధము ముగించేద్దాం అని అందరూ అంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.